కార్యాలయాన్ని ధ్వంసం చేసిన ఘటన రెండింటిని పరిశీలించి ఆ ఆ ఘటనలో పాల్గొన్న మరికొంతమందిని గుర్తించి వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఈ రోజు వల్లభనేని వంశీ అనుచరులు తొమ్మిది మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈ అదుపులోకి తీసుకున్న వారిలో వంశీ వ్యక్తిగత సహాయకుడు రాజా కూడా ఉన్నారు. తెల్లవారుజామున వీళ్ళందరినీ కూడా అరెస్టు చేసి మూడు పోలీసు ప్రత్యేక బృందాల ఆధ్వర్యంలో ఈ అరెస్టులన్నీ కూడా జరిగినాయి. అరెస్టు చేసిన తొమ్మిది మందిని కూడా మంగళగిరి సిఐడి కార్యాలయానికి తరలించారు. ఎందుకంటే ఈ కార్యాలయంపై దాడి తగలబెట్టడం అనే కుట్ర కోణంలో ఎవరెవరు ఉన్నారు అనేది, దీని వెనక ఉన్న కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ వాళ్ళ గురించి తెలుసుకోవడానికి అసలు కుట్ర ఎవరు ఎవరు రచించారు, ఎవరు దాడి చేయమన్నారు, ఎవరు ప్రోద్బలంతో దాడి చేశారు, వీటన్నిటికి సంబంధించి కూడా సమగ్ర విచారణ జరగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి గుడివాడలో టీడీపీ కార్యాలయంపై దాడి చేసి మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు పైన హత్యా ప్రయత్నం చేసిన ఘటనలో కూడా పోలీసులు నామాత్రపు కేసులు నమోదు చేశారు. ఆ కేసులో ఇప్పటికీ ఇప్పటికే పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే తాజాగా నిన్న రాత్రి ఒక ఇద్దరు మంది ఇద్దరు కొడాలి నాని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్టు చేసి న్యాయ న్యాయస్థానం ముందు హాజరుపరచగా రిమాండ్ విధించారు. అయితే అరెస్ట్ చేసిన ఇద్దరిని కూడా నెల్లూరు ఆ జైలుకి తరలించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే గుడివాడ ఘటనలో కీలక నిందితుడు కొడాలి నాని ప్రధాన అనుచరుడు ఎవరైతే ఉన్నారో మెరుగుమాల కాళీ అని, అతని కోసము పోలీసులు విస్తృతంగా గాలిస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో మెరుగుమాల కాళీ ఒరిస్సా పారిపోయారు, లేకపోతే నేపాల్ పారిపోయారు రకరకాల కథన కథనాలు వినిపిస్తా ఉండి ఒరిస్సాలో ఉండాలనే అనుమానంతో పోలీసులు అక్కడికి ప్రత్యేక బృందాలు పంపించాడు. అయితే అక్కడ ఆ మెరుగుమాల కాళీ ఆలు ఆచూకీ దొరకలేదని చెప్పేసి పోలీసులు అంటున్నారు. ఖాళీ కోసం ప్రత్యేక పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. సో ఇటీవల కాలంలో కానీ చూసుకుంటే గుడివాడ, అదేవిధంగా గన్నవరం గత వైసీపీ హయాంలో వైసీపీ ఆ పార్టీ కార్యకర్తలు విచ్చలవిడిగా రెచ్చిపోయారు. అంటే కనిపించిన టీడీపీ కార్యకర్తలపై దాడి చేయడం, టీడీపీ కార్యాలయాలపై దాడి చేయడం అనే ఒక బరితెగింపు చర్యకు శ్రీకారం చుట్టారు. సో ఆ ఘటనలన్నీ ఘటనలన్నింటిపైన ఇప్పుడు తాజాగా దర్యాప్తు చేస్తూ ఆ ఘటనలో కీలక పోషించిన వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసే ఒక
Like, share, subscribe.